అనయా, లే అనయా, అనయా.
రే, ఒక మంచి దోమతెర కొనాలిరా. నైట్ మొత్తం నిద్ర లేకుండా పోయింది.
అవసరమే లేదు, దీన్ని నరకూడదని ఆర్డర్ ఇచ్చారు. నువ్వు కిందికి దిగు.
చెట్టుని నరకొద్దని ఆర్డర్ వచ్చినందువల్ల చివరికి ఆయన చేసిన పోరాటంలో గెలిచి కిందికి దిగొస్తున్నారు విలేజ్ అగ్రికల్చర్ ఆఫీసర్ సోమన్.
సరే,
ప్రకృతిని కాపాడాలనే పట్టుదలతో ఆయన ఏకంగా ఈ పోరాటంలో గెలిచారు.
గెలిచాం, గెలిచాం, పోరాటంలో గెలిచాం,
దీని గురించి ఆయన ఏమనుకుంటున్నారని మన ఛానల్ ప్రేక్షకులతో కొన్ని మాటలు మాట్లాడుకుందాం.
కొంచెం తప్పుకోండి. సైడ్ సైడ్, అలాగే side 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 side.
గెలిచాం, గెలిచాం, పోరాటంలో గెలిచాం,
Congratulation sir. ఇది తాగి దీక్షను విరమించండి.
గెలిచాం, గెలిచాం, పోరాటంలో గెలిచాం,
చాలు చాలు, ఆపండి.
సార్ ఒక్క నిమిషం. అధికారం ప్రతిపక్షం వాళ్ళు ఇద్దరు దీనికోసం క్రెడిట్ తీసుకుంటున్నారు, ఏమనుకుంటున్నారు?
చెట్టు నరకడం చాలా ఈజీ అయిన విషయం అండి. కానీ 2-3 జనరేషన్స్ కావాలండి ఇలాంటి ఓ చెట్టు పెరగడానికి. ఎప్పుడూ ప్రకృతితో మమేకమై బతకాలనుకునే మామూలు వ్యక్తిని నేను. ఈ మతం, కులం ఇలాంటివేమీ చూడండి. కానీ ఎవరైనా ఏదైనా తప్పు చేశారంటే ఎవరు ఏంటని చూడను, మొహం మీద అడిగేస్తాను. అంతేనండి నేను.
గెలిచాం, గెలిచాం, పోరాటంలో గెలిచాం.
ఇంతవరకు ఎవరు సాధించని విషయం ఈయన ఒక్కడే సాధించారు.
ఈ లంగాను కూడా ఉతికే.
శారీ, పావడ, బ్లౌజు ఎందుకమ్మా ఇవన్నీ కట్టుకుంటున్నావు? మామూలుగా ఒక నైటీ వేసుకోవచ్చుగా.
సరే, రేపటి నుంచి నేను నైటీ వేసుకుంటాలే. అలాగే నీకు ఒక నైటీ కొనిచ్చేస్తాను. నువ్వు ప్యాంట్లు షర్ట్లు వేసుకొని కష్టపడక్కర్లేదు.
సరే, ఫోన్ వస్తుంది, ఎవరో చూడు. ఫోన్ వస్తుంది, వెళ్ళమ్మా. ఈ పావడ కూడా ఉతకాలి.
హలో, ఎవరు?
ఇది సోమన్ సార్ ఇల్లు కదా?
ఇది నా ఇల్లు. వాడొక ఎక్స్ట్రా టికెట్ మా ఇంట్లో. నువ్వెవరు?
నేను సోమన్ సార్ ఫ్యాన్ అండి. ఒకసారి ఫోన్ ఇస్తారా?
అయ్యో, సార్ కొంచెం బిజీగా ఉన్నారు. పని అయిపోయిన తర్వాత కాల్ చేయమన్నా.
అలాగా, అయితే నేను తర్వాత ఫోన్ చేస్తాను.
అదే మంచిది. వాడు బట్టలు ఉతుకుతున్నాడు. రే, నీ ఫ్యాన్ అట ఒక అమ్మాయి ఫోన్ చేసింది.
ఏంటి? అయ్యో, నన్ను పిలవచ్చు కదమ్మా.
ఎందుకు ఫోన్ చేసిందో నాకు తెలియదు. మళ్ళీ చేస్తానని చెప్పింది.
హలో,
హలో, మీరు సోమన్ సారే కదా? హలో,
నా నెంబర్ మీకెలా తెలిసింది?
అది జబార్ అన్నయ్య నుంచి తీసుకున్నాను.
మంచి విషయమే.
ఎందుకలా?
లేదు, మీరు ఆఫీస్కి ఫోన్ చేశారంటే సన్నీ తీస్తాడు, వాడంతా మంచివాడు కాదులేండి.
అయితే మీకు నా మీద పొసెసివ్నెస్ ఉంది.
పొసెసివ్నెస్సా? నాకు మీ పేరు కూడా తెలీదండి.
నిజం చెప్పండి, మీరు నా ఫోన్ కోసం వెయిట్ చేస్తున్నారు కదా?
లేదు.
లేదు అని చెప్తే అది అబద్ధం అవుతుంది. సరే, ఇప్పటికైనా పేరు చెప్పండి.
శాలిని.
శాలిని. బేబీ శాలినియా?
బేబీ లేని శాలిని.
అపిడ్స్ తర్వాత వానపాములు, ఇవి రెండే కొబ్బరి చెట్లకి పరమశత్రువులు.
సార్, అదంతా చెట్లకే కదా?
లేదు, కొన్ని సందర్భాల్లో కొబ్బరి చెట్లకి విరోధులుగా ఉంటాయి.
అలాగా?
అవును. నువ్వు బయలుదేరు, బయలుదేరు అన్నాను. చెప్పు.
మీరు ఒక మొబైల్ తీసుకుంటే నాకు ఎప్పుడు కావాలో ఫోన్ చేయొచ్చు కదా.
మొబైల్ ఆరోగ్యానికి హానికరం శాలిని.
నేనేంటి మొబైల్ని తినటానికి అడిగాను? ఫోన్ చేయడానికే కదా.
ఇలా చూడు శాలిని, ఈ మొబైల్ యూజ్ చేయడం నా ఉద్దేశాలకు వ్యతిరేకం. నేను కావాలంటే డీటెయిల్డ్గా లెటర్ రాసి పంపనా?
మీరు నిదానంగా లెటర్ రాయండి. నేను మన గురించి మా ఇంట్లో చెప్పేశాను.
అలాగా? మీ అమ్మ చాలా సంతోషపడుంటుందే.
సంతోషపెడిందిలే, కొట్టలేదు అంతే.
ఎందుకలాగా? ఎటువంటి చెడు అలవాట్లు లేకుండా ప్రకృతితో మాత్రమే ఉంటూ ప్రకృతి భోజనం తింటూ ఒక గవర్నమెంట్ ఆఫీసర్ దొరికితే.
ఊరు వాళ్ళందరూ అదే చెప్తున్నారు, మీకు కాస్త మెంటలని.
మెంటలా? ఎవరు చెప్పారు?
ఎవరు చెప్పలేదు, కానీ నాకు ఈ మెంటలే ఇష్టం.
మరి ఇంకేంటి సమస్య?
సమస్య ఏంటా? మన గురించి తెలిసిన తర్వాత అమ్మ తిట్టుతూనే ఉంది. ఇప్పుడు అమ్మ చెప్తుంది ఏం తెలుసా? మా మావయ్యకి తెలిసిన వాళ్ళు ఎవరో నన్ను చూడ్డానికి వస్తున్నారంట.
సరే, వాళ్ళొచ్చి చూసి వెళ్ళని.
నన్ను చూడ్డానికి ఎవరూ రాకూడదు. నన్ను చూడ్డానికి వచ్చే వ్యక్తి మీరు కావాలి.
అమ్మా, నేను అర్జెంటుగా ఒక పెళ్లి చేసుకోవాలి.
అరే దేవుడా, అయ్యో నా పసుపు. రే, నువ్వు పెళ్లి చేసుకోకుండా ఉంటే నీ జీవితమే నాశనం అవుతుంది. అనవసరంగా ఎందుకురా ఆ అమ్మాయి జీవితాన్ని నాశనం చేస్తావు?
అందరమ్మలు కొడుకులకు పెళ్లి చేసి మనవళ్ళు మనవరాలను చూడాలనుకుంటారు. నువ్వెందుకమ్మా విచిత్రంగా ఉన్నావు?
నిన్ను పెళ్లి చేసుకుంటే మనమే వాళ్ళకి వరకట్నం ఇవ్వాలి.
వరకట్నం మనం ఇవ్వాలా? ఏంది పొద్దున్నే మొదలెట్టారా?
సంజయ్, వాడు పెళ్లి చేసుకోవాలంటున్నాడు.
చేసుకొని మంచిదే కదా. ఎవర్రా అమ్మాయి?
శాలిని.
ఎలా ఉంటుంది?
నేను ఇంకా డైరెక్ట్గా చూడలేదు.
చాలా బాగుంది.
నాలాగే అందాన్ని ఆరోగ్యాన్ని కాపాడుకునే అమ్మాయినమ్మా శాలిని.
అది ఎవరు చూశారు?
తన మాటల్ని బట్టి అలాగే అనిపించింది.
సోమా, ఈ ప్రేమ అనేది ఉంది చూడు, షేర్ ఆటోలో వెళ్తున్నట్టు యాడైనా దిగిపోవచ్చు. కానీ పెళ్ళలా కాదు, ఏరోప్లేన్లో వెళ్తున్నట్టు దిగాలనుకున్నా దిగలేము, సావాటలా ఉంటుంది. ఏంది అర్థమైందా?
పాపం ఆ పిల్ల, నేను తప్పించుకున్నాను.
విన్నావుగా?
ఇక్కడానా?
ఇక్కడే ఎక్కడో చెప్పింది. ఏ అక్కడ నుంచి చూడు బోర్డు, అదిగో అక్కడ బోర్డు.
ఆ? ఆ, ఆ, ఆ.
రే ఈ ఇల్లా? రే ఇది మన మేస్త్రి పని చేసిన క్యాటరింగ్ వాళ్ళ ఇల్లే కదా?
అదే కదా. సరే లోపలికి వెళ్దాం, రండి రండి వెళ్దాం.
తొందరగా చేయి, వాళ్ళందరూ ఇప్పుడు వచ్చేస్తారు.
సరేనమ్మా.
అవి కరకరలాడుతూ ఉండాలి.
అబ్బా, మంచి వాసన వస్తోందన్నా. విందుగాని ఏర్పాటు చేస్తున్నారంటావా?
వద్దురా, వెళ్దాం పద.
ఎక్కడికి పారిపోతున్నావు? ఉండన్నా.
కూలి పని చేసుకున్నాడికి నా కూతురు ఇవ్వమన్నా అసలు ఇవ్వను.
వెళ్ళిపోతావా?
అమ్మా ఇలా చూడండి, మీరు ఫోర్స్ చేసి తనకు వేరే పెళ్లి చేసినా నేను వెళ్ళి తనని పిలుచుకొస్తాను. తను వేరే ఎవరిని పెళ్లి చేసుకున్నా సరే తన మీదున్న ప్రేమ నాకు తగ్గదు.
ఆహా, నువ్వు పిలవగానే నా కూతురు నీ వెనకే వచ్చేస్తుందా?
నేను పిలిస్తే శాలిని వస్తుంది.
వాడితో నువ్వు వెళ్తావే?
నేనెళ్తాను.
మీరు నాతో రండి. రమ్మంటున్నాను కదా.
ఏంటే?
ఇలా చూడు, దుబాయ్లో పనిచేస్తున్న ధనవంతుల అబ్బాయిని మా అన్నయ్య సంబంధం తీసుకొచ్చాడు. వాళ్ళు కాసేపట్లో వచ్చేస్తారు.
అలా ఎవరైనా వస్తే విషం కల్పిస్తాను.
ఇది ఎలా మాట్లాడుతుందో వింటున్నారా? ఇలా చూడవే, నువ్వు గాని వాడితో గాని వెళ్ళావనుకో, నేను ఊరి పోసుకుని చచ్చిపోతాను.
నువ్వు చచ్చినా నేను అతన్ని పెళ్లి చేసుకుంటాను.
నువ్వు నిర్ణయం తీసుకున్నావా?
ఎప్పుడో.
బావా బావా, నువ్వు నాకు హెల్ప్ చేయాలి. ఆ దుబాయ్ పేరు కొడుకుని రావద్దని చెప్పే. అవును, రావద్దని చెప్పు.
మీ ఇద్దరు ఎలాగోలాగా చావండి తప్ప.